V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెలుగుదేశం పార్టీలో ఆలపాటి ముఖ్య నాయకుడే. ఎన్టీఆర్ పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీలో ఉంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేశారు. అంచెలంచెలుగా ఎదిగి మంత్రిగా కూడా చేశారు. అయితే ప్రస్తుత తరుణంలో జగన్ పాలనలో క్రింది స్థాయి నుండి చివరకు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఒకానొక సందర్భంలో చంద్రబాబు కన్నీటి పర్యంతం అయ్యారు. అంతేనా, జైలు పాలయ్యారు కూడా. జైలులో ఉన్న చంద్రబాబుకు కొందరు బంధువులే దూరంగా ఉన్నా నేనున్నాను అంటూ ముందుకు వచ్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. చంద్రబాబుకు ధైర్యం చెప్పారు. తన ఫ్యాన్స్ అంతా సీఎం సీఎం అంటున్నా వారికి సర్ది చెప్పి రాజమండ్రి జైలు వద్ద తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబుతో కలిసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే లక్ష్యంతో టీడీపీ పొత్తుకు ముందుకు వచ్చారు పవన్. వీరి నిర్ణయంతో వీరి వ్యతిరేక పార్టీలో వణుకు పుట్టింది. జనసేనకు కేటాయించే స్థానాల్లో సఖ్యత కుదరనీయకుండా చేస్తే పొత్తులో విభేదాలు వచ్చి మేము అనుకున్న లక్ష్యం సాధించవచ్చని ఆ పార్టీ భావించింది. అందులో భాగంగానే తెనాలి సీటు విషయంలో టీడీపీ జనసేనల మధ్య సఖ్యత కుదరనీయకుండా చేసేందుకే సోషల్ మీడియాను రంగంలోకి దించింది. గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా టీడీపీకి తెనాలిలో సీటు లేదంటూ హేళనగా రచ్చ చేసింది. దీంతో టీడీపీలో తమ నాయకుడికి సీటు లేదంటూ కలత చెంది ఉద్రేకానికి గురై అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది టీడీపీ క్యాడర్. అధిష్టానానికి ఆలపాటికే తెనాలి సీటు ఇవ్వాలంటూ తీర్మానం చేసి పంపించారు. ఈ సమావేశంలో కొందరు నాదెండ్ల మనోహర్ను ఉద్దేశించి కించపరిచే విధంగా మాట్లాడారు. ఈ తతంగం అంతా మాజీ మంత్రి ఆలపాటి రాజాకు తెలిసి జరిగిందా తెలియకుండా జరిగిందా అనేది స్పష్టత లేదు. ఇప్పటి వరకు జనసేన టీడీపీ కార్యకర్తల్లో భేదాభిప్రాయాలు లేవు. అలాంటి తరుణంలో టీడీపీ నాయకుల ప్రసంగాలతో జనసేన కార్యకర్తల్లో తెలియని విద్వేషాలు రెచ్చగొట్టినట్టయింది. తెనాలి పట్టణంలో రెండు పార్టీల పొత్తును దెబ్బకొట్టేందుకు వ్యతిరేక పార్టీతో పాటు టీడీపీలో ఉన్న అంతర్గత వెన్నుపోటుదారులు పన్నిన పన్నాగంగా కొందరు రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. అధినాయకులు వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఏ లక్ష్యంతో ముందుకు వచ్చారో ఆ లక్ష్యానికి తూట్లు పొడిచినట్లయింది.
జనసేన, టీడీపీ కలిసి రాబోయే ఎన్నికల్లో పనిచేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న పార్టీనే తిరిగి గెలిచే అవకాశం ఉందని, ఆ విషయాన్ని టీడీపీ జనసేన కార్యకర్తలు గుర్తుంచుకోవాలని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తన నోటితోనే రాబోయే ఎన్నికల్లో జనసేన జెండా తెనాలిలో ఎగురుతుందని, నాదెండ్లనే అక్కడ నుండి పోటీ చేస్తారని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ ఖండించలేదు. మరోవైపు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా తాను ఆ ప్రకారమే నడుచుకుంటానని ప్రకటించారు. అలాంటి తరుణంలో తెనాలిలో ఆలపాటి, నాదెండ్లలు ఎంతో జాగ్రత్తగా అటు టీడీపీ ఇటు జనసేన శ్రేణుల్లో ఎలాంటి ద్వేషాలు తలెత్తకుండా చూడాలని ఇద్దరూ కలిసి ఆత్మీయ సమావేశంలో కూడా పాల్గొని చాలా సామరస్యంగా మాట్లాడుకున్న విషయం తెలిసిందే. ఇలాంటి తరుణంలో సోషల్ మీడియాలో తమ నాయకుడికి సీటు లేదని హేళనగా వచ్చిన పోస్టులకు తెనాలిలో టీడీపీ నాయకులు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి నాదెండ్ల మనోహర్ని ఉద్దేశించి తీవ్రంగా దుయ్యబట్టారు. ఈ మాటలకు కలత చెందిన జనసేన కార్యకర్తల్లో సైతం ఈ కలయిక, ఈ పొత్తు సఖ్యతగా జరిగేనా అన్న అనుమానాలు రేకెత్తించాయి. దీంతో తమ టార్గెట్ పూర్తయిందని వీరికి వ్యతిరేక పార్టీ సంబరాలు చేసుకుంటున్నాయి. ఈ విషయాన్ని తెనాలిలోని టీడీపీ జనసేన కార్యకర్తలు తెలుసుకోవాలని పలువురు రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, పార్టీల భవిష్యత్తు దృష్ట్యా సర్దుకోవాల్సిన బాధ్యత ఉంది. జనసేన అడిగిన కొన్ని సీట్లలోనూ టీడీపీకి అభ్యర్థులు ఉండటం సహజం. అయితే వారికి కాకుండా జనసేనకు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తే ఇక పొత్తుల ఫలితం సజావుగా సాగేనా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. తెనాలిలో పొత్తులో ఉన్న ఇద్దరు అభ్యర్థులు గట్టి అభ్యర్థులే. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆలపాటి రాజాతో మాట్లాడి తగిన పరిష్కారం చూపాలి. అలా కాకుండా ఆలపాటి ఇక్కడి నుండే పోటీ చేయాలని పట్టుబడితే జనసేన పార్టీని ఒప్పించాలి. జనసేనను ఒప్పించకుండా సై అంటే గత ఎన్నికల్లో జనసేన ఓట్లు చెల్లడం వల్లే కదా ఆలపాటి ఓడిపోయింది. సఖ్యత లేకుండా ముందుకు వెళితే జనసేన టీడీపీ మైత్రికి న్యాయం జరగదు. కొన్ని విషయాల్లో పట్టు విడుపు అవసరం అనే విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే విజయం సాధ్యం. జనసేన అధినాయకుడి విషయంలోనే ఇలాంటి ఘటనలు ఎదురైతే అసలు పొత్తుకే నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకుల అంచనా. టీడీపీ నాయకుడు చంద్రబాబు తెనాలి సీటుపై కేడర్తోనూ ఆలపాటితోనూ మాట్లాడవలసి ఉంది. ఆలస్యం చేయకుండా అత్యవసరంగా మాట్లాడి ఒక నిర్ణయానికి రావాల్సిన బాధ్యత ఉంది. ఎటూ తేల్చకుండా ఈ విషయాన్ని వివాదాస్పదంగా మార్చితే రాష్ట్రంలో జనసేన టీడీపీ కలయికకే ప్రమాదంగా మారొచ్చు. టీడీపీ కార్యకర్తలకు ఆలపాటి రాజాపై ప్రేమ ఉండటంలో తప్పులేదు.
ఆయన అయితేనే బాగుంటుంది అనడంలో కూడా తప్పులేదు. అయితే జనసేనలో కూడా నాదెండ్ల మనోహర్ అయితేనే బాగుంటుంది అనుకున్నప్పుడు మరి పరిస్థితి ఏంటి? తెనాలిలో ఆవేశంతో కూడుకున్న అడుగులు వేస్తే అనర్థాన్ని కొని తెచ్చుకునే ప్రమాదం ఉంది. ఇలా తీసుకున్న నిర్ణయాల వల్ల మరో 5 ఏళ్ల పాటు ఇదే విధంగా బ్రతకాలి. తెనాలి లాంటి ఒక మేధస్సు కలిగిన చదువుకున్న వారు ఉండే ఈ ప్రాంతంలో కూడా పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా, చంద్రబాబు ఆలోచనలకు వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి వ్యవహారాలు జరిగితే అది పార్టీకి, నాయకత్వానికి, మొత్తం రాష్ట్రంలో ఉన్న పొత్తులపై ప్రభావం పడే అవకాశం ఉంది. ఆలపాటి రాజా రాబోయే ఎన్నికల్లో ఎక్కడి నుండి పోటీ చేయాలో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం చంద్రబాబుదే. కూటమిలో కలకలం రేపేందుకు వీరికి ఎదురుగా ఉన్న పార్టీ చేస్తున్న ప్రయత్నాలకు గట్టి సమాధానం జనసేన, టీడీపీ నాయకులే ఇవ్వాలి. లేకుంటే మీ వ్యతిరేక పార్టీ వ్యూహానికి మీరు బలి అవ్వక తప్పదు. కాదు, మేము ఇలాగే చేస్తామంటారా? మీరు చెప్పినట్టు సైకో పోడు, సైకిల్ రాదు.